Welcome to AchAryA YouTube channel. Hi పిల్లలు, ఈరోజు మనం వత్వంతో ఉన్నటువంటి గుణింత పదాలని నేర్చుకుందాం. నాతో పాటు నా వెనక మీరు కూడా చెప్పాలి మరి. పాకి వత్వమిస్తే పో, ద పొద. పాకి వత్వమిస్తే పో, గ పొగ. పాకి వత్వమిస్తే పో, ర పొర. కాకి వత్వమిస్తే కో, న కొన. తాకి వత్వమిస్తే తో, న తొన. దాకి వత్వమిస్తే దో, ర దొర. తాకి వత్వమిస్తే తో, తోకు సున్నా పెడితే తొం, డ తొండ. కాకి వత్వమిస్తే కో, కోకు సున్నా పెడితే కొం, డ కొండ. దాకి వత్వమిస్తే దో, దోకు సున్నా పెడితే దొం, డ దొండ. తాకి వత్వమిస్తే తో, తోకు సున్నా పెడితే తొం, డాకి గుడి పెడితే డి తొండి. మాకి వత్వమిస్తే మో, మోకు సున్నా పెడితే మొం, డాకి గుడి పెడితే డి మొండి. కాకి వత్వమిస్తే కో, కోకు సున్నా పెడితే కొం, డాకి గుడి పెడితే డి కొండి. దాకి వత్వమిస్తే దో, దోకు సున్నా పెడితే దొం, గ దొంగ. బాకి వత్వమిస్తే బో, బోకు సున్నా పెడితే బొం, త బొంత. బాకి వత్వమిస్తే బో, బోకు సున్నా పెడితే బొం, కాకి కొమ్మిస్తే కు బొంకు. పాకి వత్వమిస్తే పో, పోకు సున్నా పెడితే పొం, గాకి కొమ్మిస్తే గు పొంగు. గాకి వత్వమిస్తే గో, గోకు సున్నా పెడితే గొం, తాకి కొమ్మిస్తే తు గొంతు. గాకి వత్వమిస్తే గో, గోకు సున్నా పెడితే గొం, దాకి గుడి పెడితే ది గొంది. సాకి వత్వమిస్తే సో, the సొద. మాకి వత్వమిస్తే మో, ల మొల. కాకి వత్వమిస్తే కో, కోకు సున్నా పెడితే కొం, గ కొంగ. కాకి వత్వమిస్తే కో, ర కొర, త కొరత. కాకి వత్వమిస్తే కో, ల కొల, త కొలత. కాకి వత్వమిస్తే కో, స కొస, రాకి కొమ్మిస్తే రు కొసరు. కాకి వత్వమిస్తే కో, లాకి కొమ్మిస్తే లు కొలు. వాకి కొమ్మిస్తే వు కొలువు.
కాకి వత్వమిస్తే కో, ల కొల, నాకి కొమ్మిస్తే ను కొలను. నాకి వత్వమిస్తే నో, స నొస, లాకి కొమ్మిస్తే లు నొసలు. కాకి వత్వమిస్తే కో, లాకి కొమ్మిస్తే లు కొలు, పాకి కొమ్మిస్తే పు కొలుపు. కాకి వత్వమిస్తే కో, దాకి కొమ్మిస్తే దు కొదు, వా కొదువ. తాకి వత్వమిస్తే తో, డాకి గుడి పెడితే డి తొడి, మా తొడిమ. కాకి వత్వమిస్తే కో, లాకి కొమ్మిస్తే లు, వాకి కొమ్మిస్తే వు కొలువు. కాకి వత్వమిస్తే కో, ర కొర, డాకు దీర్ఘమిస్తే డా కొరడా. తాకి వత్వమిస్తే తో, డాకి కొమ్మిస్తే డు తొడు, గాకి కొమ్మిస్తే గు తొడుగు. పాకి వత్వమిస్తే పో, పోకు సున్నా పెడితే పొం, గ పొంగ, లాకి గుడి పెడితే లి పొంగలి. గాకి వత్వమిస్తే గో, గోకు సున్నా పెడితే గొం, గ గొంగ, అలాకి గుడి పెడితే అలి గొంగలి. గాకి వత్వమిస్తే గో, గోకు సున్నా పెడితే గొం, తాకి కొమ్మిస్తే తు గొంతు, క గొంతుక. మాకి వత్వమిస్తే మో, ల మొల, క మొలక. మాకి వత్వమిస్తే మో, గ మొగ, లాకి గుడి పెడితే లి మొగలి. మాకి వత్వమిస్తే మో, స మొస, లాకి గుడి పెడితే లి మొసలి. సాకి వత్వమిస్తే సో, గ సొగ, సాకి కొమ్మిస్తే సు సొగసు. పాకి వత్వమిస్తే పో, గ పొగ, రాకి కొమ్మిస్తే రు పొగరు. కాకి వత్వమిస్తే కో, డాకి కొమ్మిస్తే డు కోడు, కాకి కొమ్మిస్తే కు కొడుకు. గాకి వత్వమిస్తే గో, డాకి కొమ్మిస్తే డు గొడు, గాకి కొమ్మిస్తే గు గొడుగు. పాకి వత్వమిస్తే పో, డాకి కొమ్మిస్తే డు పొడు, గాకి కొమ్మిస్తే గు పొడుగు. గాకి వత్వమిస్తే గో, లాకి కొమ్మిస్తే లు గొలు, సాకి కొమ్మిస్తే సు గొలుసు.
బాకు వత్వమిస్తే బో, రాకి కొమ్మిస్తే రు బొరు, సాకి కొమ్మిస్తే సు బొరుసు. తాకి వత్వమిస్తే తో, లాకి కొమ్మిస్తే లు తొలు, త తొలుత. కాకి వత్వమిస్తే కో, లాకి గుడి పెడితే లి కొలి, మాకి గుడి పెడితే మీ కొలిమి. కాకి వత్వమిస్తే కో, కోకు సున్నా పెడితే కొం, చాకు యత్వమిస్తే చే కొంచె, మాకి కొమ్మిస్తే ము కొంచెము. తాకు వత్వమిస్తే తో, తోకు సున్నా పెడితే తొం, డ తొండ, మాకు కొమ్మిస్తే ము తొండము. సాకు వత్వమిస్తే సో, సోకు సున్నా పెడితే సొం, త సొంత, మాకు కొమ్మిస్తే ము సొంతము. కాకి వత్వమిస్తే కో, డ కొడ, వా కొడవ, లాకి గుడి పెడితే లి కొడవలి. తాకు ఏత్వమిస్తే తే, లాకు కొమ్మిస్తే లు తేలు. కాకు వత్వమిస్తే కో, కోకు సున్నా పెడితే కొం, డాకు గుడి పెడితే డి కొండి, తేలు కొండి. బాకు వత్వమిస్తే బో, బోకు సున్నా పెడితే బొం, గ బొంగ, ర మాకు కొమ్మిస్తే ము రము, బొంగరము. సాకు వత్వమిస్తే సో, రా రాకు సున్నా పెడితే రం సొరం, గ మాకి కొమ్మిస్తే ము గము, సొరంగము. సా కొమ్ము దీర్ఘమిస్తే సూ, దాకి గుడి పెడితే ది సూది. మాకు వత్వమిస్తే మో, నా మొన, సూది మొన. పాకు వత్వమిస్తే పో, గ పొగ, మాకు సున్నా పెడితే మం, చాకి కొమ్మిస్తే చు మంచు, పొగ మంచు. కాకి వత్వమిస్తే కో, కోకు సున్నా పెడితే కొం, గ కొంగ, జ పాకు సున్నా పెడితే పం జపం, కొంగ జపం. మాకు వత్వమిస్తే మో, మోకు సున్నా పెడితే మొం, డాకి గుడి పెడితే డి మొండి. దాకి వత్వమిస్తే దో, దోకు సున్నా పెడితే దొం, గ దొంగ, మొండి దొంగ. కాకి వత్వమిస్తే కో, కోకు సున్నా పెడితే కొం, డ కొండ. పాకి వత్వమిస్తే పో, లాకు సున్నా పెడితే లం పొలం, కొండ పొలం.
ప న పన స పనస. తాకు వత్వమిస్తే తో న తొన పనస తొన. పాకు దీర్ఘమిస్తే పా త పాత. గాకి వత్వమిస్తే గో డాకి కొమ్మిస్తే డు గోడు. గాకి కొమ్మిస్తే గు గొడుగు. పాత గొడుగు. వాకు యత్వమిస్తే వే వేకి సున్నా పెడితే వెం డాకి గుడి పెడితే డి వెండి. గాకి వత్వమిస్తే గో లాకి కొమ్మిస్తే లు గొలు. సాకి కొమ్మిస్తే సు గొలుసు. వెండి గొలుసు. దాకు వత్వమిస్తే దో ర దొర. కాకి వత్వమిస్తే కో డాకి కొమ్మిస్తే డు కోడు. కాకి కొమ్మిస్తే కు కొడుకు. దొర కొడుకు. మాకి గుడి పెడితే మీ ర మిర ప మిరప. తాకు వత్వమిస్తే తో డాకి గుడి పెడితే డి తొడి మా తొడిమ. మిరప తొడిమ. కాకి వత్వమిస్తే కో డా కొడ వ కొడవ. లాకి గుడి పెడితే లి కొడవలి. పాకి గుడి పెడితే పి డాకి గుడి పెడితే డి పిడి. కొడవలి పిడి. తాకు వత్వమిస్తే తో తోకు సున్నా పెడితే తొం ద తొంద ర తొందర. న డ నడ క నడక. తొందర నడక. తాకు వత్వమిస్తే తో తోకు సున్నా పెడితే తొం ద తొంద ర తొందర. ప డ పడ కు పడకు. తొందర పడకు. చాకి గుడి పెడితే చి రాకి కొమ్మిస్తే రు గాకి కొమ్మిస్తే గు చిరుగు ల చిరుగుల. బాకు వత్వమిస్తే బో బోకు సున్నా పెడితే బొం త బొంత. చిరుగుల బొంత. కాకు వత్వమిస్తే కో కోకు సున్నా పెడితే కొం గ కొంగ జ ప జప, మాకు కొమ్మిస్తే ము జపము, కొంగ జపము. దాకు వత్వమిస్తే దో, దోకు సున్నా పెడితే దొం గ దొంగ. జ ప జప, మాకు కొమ్మిస్తే ము జపము, దొంగ జపము, కొంగ జపము, దొంగ జపము. ఆ రాకు యత్వం కింద ఐత్వం ఇస్తే రై, లాకు కొమ్మిస్తే లు ఆరైలు. పాకు వత్వమిస్తే పో గ పొగ. వ దాకి గుడి పెడితే ది వది, లాకు యత్వమిస్తే లే, నాకు కొమ్మిస్తే ను లెను వదిలెను. ఆ రైలు పొగ వదిలెను. పాకు వత్వమిస్తే పో లా పొల, మాకి కొమ్మిస్తే ము పొలము. మాకు యత్వము కింద ఐత్వము ఇస్తే మై, లాకి కొమ్మిస్తే లు మైలు, పొలము మైలు. దా కొమ్ము దీర్ఘమిస్తే దూ రా దూర, మాకు కొమ్మిస్తే ము దూరము, పొలము మైలు దూరము. దాకు వత్వమిస్తే దో, దోకు సున్నా పెడితే దొం డ దొండ. పాకు దీర్ఘమిస్తే పా, దాకి కొమ్మిస్తే దు పాదు, దొండపాదు. గాకు దీర్ఘమిస్తే గా, లాకి గుడి పెడితే లి గాలి, కాకి గుడి పెడితే కి గాలికి. ఓ రాకి గుడి పెడితే రి ఒరి, గాకి గుడి పెడితే గి, గీకి సున్నా పెడితే గిం, దాకి గుడి పెడితే ది గింది ఒరిగింది. దొండపాదు గాలికి ఒరిగింది. బాకు సున్నా పెడితే బం డ బండ, కాకి గుడి పెడితే కి, కీకి సున్నా పెడితే కిం ద కింద, బండ కింద. తాకు వత్వమిస్తే తో, తోకు సున్నా పెడితే తొం డ తొండ, బండ కింద తొండ. బాకు వత్వమిస్తే బో, రాకి గుడి పెడితే రి బొరి, యా బొరియా, లాకి కొమ్మిస్తే లు బొరియలు, బండ కింద తొండ బొరియలు.
ఈ దాకి గుడి పెడితే ది, ఇది. మాకు దీర్ఘమిస్తే మా, తాకు దీర్ఘమిస్తే తా, త, తాత. ఇది మా తాత. పాకు దీర్ఘమిస్తే పా, త, పాత. గాకు వత్వమిస్తే గో, డాకి కొమ్మిస్తే డు, గొడు. గాకి కొమ్మిస్తే గు, గొడుగు. ఇది మా తాత పాత గొడుగు. కాకు వత్వమిస్తే కో, కోకు సున్నా పెడితే కొం, డ, కొండ. మాగుడి దీర్ఘమిస్తే మీ, the, మీద, కొండ మీద. చాకు సున్నా పెడితే చం, the, చంద. మాకు దీర్ఘమిస్తే మా, మ, మామ. కొండ మీద చందమామ. బాకు సున్నా పెడితే బం, డ, బండ. కాకి గుడి పెడితే కి, కీకి సున్నా పెడితే కిం, the, కింద, బండ కింద. తాకు వత్వమిస్తే తో, తోకు సున్నా పెడితే తొం, డ, తొండ, బండ కింద తొండ. బాకు వత్వమిస్తే బో, రాకి గుడి పెడితే రి, బొరి, యా, బొరియా. లాకు కొమ్మిస్తే లు, బొరియలు. బండ కింద తొండ బొరియలు. దాకు వత్వమిస్తే దో, దోకు సున్నా పెడితే దొం, డ, దొండ. పాకు దీర్ఘమిస్తే పా, దాకు కొమ్మిస్తే దు, పాదు, దొండ పాదు. మాగుడి దీర్ఘమిస్తే మీ, the, మీద. తాకు వత్వమిస్తే తో, తోకు సున్నా పెడితే తొం, డ, తొండ. వు, ఊకు సున్నా పెడితే ఉం, దాకి గుడి పెడితే the, ఉంది. దొండ పాదు మీద తొండ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన AchAryA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.